ఆరోగ్యాభిలాషులందరికీ నా నమస్కారం అండి. ఈ వీడియోలో మనం తాటిపండు ఉపయోగాలు తెలుసుకుందాము. ఈ తాటిపండు మనకి రోడ్ల వెంబట చాలా గట్ల మీద ఎక్కడైనా ఈ కాలంలో పండి రాలి కింద పడి ఉంటాయండి. వీటిని తెచ్చుకొని గుజ్జు తీసి ఈ గుజ్జుని మనం తాటి చేపలాగా తయారు చేసుకొని తినవచ్చు. అలాగే బూరెలు లాగా చేసుకొని తినవచ్చు. లేదు కాల్చుకొని డైరెక్ట్గానైనా ఈ గుజ్జుని మనం తినవచ్చండి. ఈ గుజ్జు తినటం వల్ల పేగులలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే పేగులలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందిందో పేగులన్నీ శుభ్రపడి మనకి విటమిన్ B12 తయారయ్యేది పేగులలోనేనండి. కాబట్టి ఈ B12 మనకి సమృద్ధిగా అభివృద్ధి చెందడానికి ఈ తాటిపండు గుజ్జు బాగా దోహదపడుతుంది. అంతేకాకుండా మలబద్ధకాన్ని పోగొడుతుంది, జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, లివర్ని బలంగా తయారు చేస్తుంది. అంతేకాకుండా వీటిలో అనేక విటమిన్లు, మినరల్స్ కూడా ఉంటాయండి.